హాయ్ ఫ్రెండ్స్, ఈ పండుని మీరు ఎప్పుడైనా చూసారా? దీని పేరు Mangosteen అండి. ఇది తెలుగులో వంగమామిడి అంటారు. లోపల అంటే ఇది బయటికి తాటిపండులా కనబడుతుంది మనకి, కానీ గుజ్జు మాత్రం తెల్లగా ఉండి చాలా స్వీట్గా ఉంటుంది. గుజ్జు కూడా తొనలు తొనలుగా ఉంటుంది. ఇది మనకి ఇండోనేషియా ప్రాంతంలో ఎక్కువగా కనబడుతుంది. తర్వాత కొలంబియా దేశంలోనూ కూడా ఉంటుంది. మన దేశంలో కూడా పండిస్తున్నారు. కేరళ, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల్లో విరివిగా పండుతుంది ఇది. ఇది ఎక్కువగా మనకి అంటే గ్రామీణ ప్రాంతాల్లోనూ పెద్దగా అవగాహన లేదు, కానీ మెట్రో సిటీస్లో బాగా అవగాహన ఉంది దీని మీద. సో అక్కడ కేజీ అంటే హోల్సేల్లో రెండు వందల రూపాయలకి దొరుకుతుంది. రిటైల్గా అయితే మనకి కేజీ ఆరు వందల యాభై రూపాయల వరకు ఉంటుంది. ఈ గుజ్జు లోపల ఇదిగో చూసారా, తెల్లగా ఉంటుంది, తొనలు తొనలుగా ఉంటుందన్నమాట. చాలా మెత్తగా దూదిలా ఉంటుంది. టేస్ట్ మాత్రం చాలా తీయగా ఉంటుంది. ఇది మెడిసినల్ వాల్యూస్ కూడా ఉన్నాయండి దీనికి. ఇందులో కాల్షియము, ఫాస్ఫరస్, ఐరన్, థయామిన్ మొదలైనవన్నీ కూడా లభిస్తాయి. దీని కలప కూడా మనకి చెట్టు కలప కూడా ఉపయోగపడుతుంది. అలాగే బెరడు అది కూడా విరోచనాలు అవి అవుతున్నప్పుడు తగ్గించడానికి ఉపయోగపడతాయి. చూసారా, ఇలా తొనలుగా ఉంటాయన్నమాట. తినడానికి చాలా రుచిగా ఉంటాయి. మరి మీరు ఎప్పుడైనా కనుక ఈ ఫ్రూట్ని చూసారా? చూస్తే కనుక నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.